విజయనగరం జిల్లా గిరిజన ప్రాంతాలలో మహిళలు ఇప్పటికీ ప్రసవ సమయంలో డోలిఫై ఆధారపడాల్సి వస్తుందని గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సందరణి అన్నారు విజయనగరం జడ్జ్ సర్వసభ్య సమావేశంలో ఆమె మాట్లాడారు కుక్కలు పిల్లలు మాదిరిగా గిరిజన మహిళలు రోడ్లపై ప్రసవిస్తున్న సంఘటనలు తనను కలిచివేశాయని ఆవేదన చెందారు ఫీడర్ అంబులెన్స్ ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశించారు ఎంపీ నిధులతో గిరిజనులకు సహాయం చేయాలని మంత్రి కోరారు అవుతుండగా ఒక నిర్జన మహిళ నడి రోడ్డు మీద డెలివరీ అవుతున్న దారుణమైన సంఘటన ఎప్పటికీ మేము చూస్తున్నాం అక్కడ ఏడుస్తున్నాం కూడా కానీ పరిస్థితులు అలా కాబట్టి ఏంటంటే వాటిని మార్చడానికి మనం కలిసి కృషి చేద్దాం ఇప్పటికీ గిరిజన మహిళ రోడ్డు మీద డెలివరీ అవుతుంది డోలీలో తీసుకొస్తున్నారు ఫెడరల్ అంబులెన్స్ లో కూడా లేవు ఫెడరల్ అంబులెన్స్ లో మళ్ళీ మొదలు పెట్టాలి ఇద్దరు కలెక్టర్లకి చెప్తున్నాం దయచేసి ఫెడరల్ అంబులెన్స్ లో అంబులెన్స్ ఉన్న మాత్రం ఎక్కడైతే ఆగిపోయో వాటిని బాగు చేయించండి ప్లీజ్ ఎందుకంటే అంబులెన్స్ లో ఉన్నాయని కానీ ఏమీ పని చేయట్లేదు పని చేస్తే ఒకటే రెండు ఎయిట్ ఫోన్ చేస్తే అవి కొన్ని వస్తాయి కొన్ని రావు మండలం ఒకటి వచ్చిందా ఎందుకంటే ఒక్కటే ఉంటుంది అది ఎక్కడ ఉంటుంది కాబట్టి అన్ని తప్పులు మనం బాగా చెప్పడానికి కూడా లేదు ఎందుకంటే ఇద్దరు గౌరవ ఎంపీలు ఉన్నారు దయచేసి మీ ఎంపీ ఇద్దరు దగ్గర కూడా అంబులెన్స్ బాగు చేయించండి మేము కూడా సీఎం గారితో మాట్లాడి హాస్పిటల్ దీనిలో ఇద్దరు మంత్రులుగా మేము కూడా ఏమేమి చేయాలన్నది మేము కూడా చేస్తామని మీకు తెలియజేస్తాం